Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. అంతకంటే ముందు తెలంగాణలోనే కాకుండా దేశవ్యాప్తంగా విపరీతమైనటువంటి వర్షాలు కురుస్తున్నాయి. అందులో తెలంగాణ, ఆంధ్ర మరీ ఎక్కువగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ భారీ వర్షానికి జనజీవనం అస్తవ్యస్తమైంది. మొత్తం మీద ప్రభుత్వ ఆస్తులు కానీ, ఆ తర్వాత ప్రైవేట్ ఆస్తులు కానీ, రైల్వే డిపార్ట్మెంట్ కానీ మొత్తం మీద ఎక్కువ శాతంలో ఆస్తి నష్టం జరిగినట్టు అంచనాలు. ముందుగా ఈనాడు పత్రికలోకి వెళ్దాం. ప్రాణాలకు వెలకట్టిన ఈతగాళ్లు రూపాయలు 10,000 ఇస్తేనే రక్షిస్తామంటూ మొండిపట్టు. గంగా నదిలో కొట్టుకుపోయిన యూపీ ఆరోగ్య శాఖ అధికారి అంటూ 11వ పేజీలోని వార్త. మొత్తం మీద ఈతగాళ్ళు, గజ ఈతగాళ్ళు 10,000 రూపాయలు ఇస్తేనే రక్షిస్తామంటూ మొండుపట్టు పట్టి మొత్తం మీద 10,000 చెల్లిస్తేనే రక్షిస్తామంటూ మొండి పట్టు పట్టడం జరిగింది. నిందితుల ఇండ్లను కూల్చేయడం ఏంటి? చట్టాలను అనుసరించారా? ఉత్తరప్రదేశ్లో బుల్డోజర్ సంస్కృతిపై సుప్రీంకోర్టు ఆగ్రహం. మొత్తం మీద నిందితుల ఇండ్లను కూల్చేయడం ఏంటి? చట్టాలను అనుసరించారా? ఉత్తరప్రదేశ్లో బుల్డోజర్ సంస్కృతి తీరుపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినట్టు 11వ పేజీలోని వార్త ఇది. రైతుల సమస్యల పరిష్కారానికి ఉన్నత స్థాయి కమిటీ, 11వ పేజీలోని వార్త. రహదారులపై వాహనాల వేగాన్ని గుర్తించే పరికరాలను ఉపయోగించండి, రాష్ట్రాలకు సుప్రీంకోర్టు ఆదేశం. రహదారులపై వాహనాలు ఎంత స్పీడ్లో అయితే నడుస్తున్నాయో వాటి స్పీడ్ని గుర్తించే పరికరాలను ఉపయోగించండి అంటూ రాష్ట్రాలకు సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చినట్టు వార్తలు. ఇక నుంచి హైవే రోడ్ల పైన ఎక్కువ స్పీడ్ల రయ్యి రయ్యమై పోతుంటే వాటి స్పీడ్ని గుర్తించేందుకు పరికరాలను ఉపయోగించండి అంటూ సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చింది రాష్ట్రాలకు అంటూ వార్త వేసింది 11వ పేజీలోని వార్త. అంతర్గత ప్రజాస్వామ్యం లేకపోతే అంతే, విపక్షాలే ఉదాహరణ, భాజపా సభ్యత్వ నమోదులో ప్రధాని మోదీ అంటూ 11వ పేజీలోని వార్త ఇది. విధ్వంసం వరద, ఖమ్మం పట్టణాన్ని ముంచేసిన మున్నేరు, చెరువులకు గండ్లు, తెగిన కాల్వలతో 3 జిల్లాలు కకలావికలం, కుప్పకూలిన వంతెనలు, ఇండ్లు, తెగిన రహదారులు, వరద గుప్పెట్లోనే ఖమ్మం, వరంగల్ జిల్లాలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద మున్నేరు వాగు ముంచేసింది అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లా డోర్నాకల్ మండల ముల్కలపల్లిలో భారీ వర్షాలకు ఆకేరు వాగుపై కొట్టుకుపోయిన హైవే వంతెన. ఖమ్మం, మహబూబ్ నగర్ జిల్లాలకు వారధిగా ఉన్న ఈ వంతెన పిల్లర్లపై ఉన్న స్లాబ్లు మొత్తం లేచి వరద ఉధృతికి కొంత దూరం కొట్టుకుపోయాయి. మొత్తం మీద వంతెన పైన ఉండే స్లాబు ఆ నీటి వరద ప్రవాహానికి కొట్టుకుపోయి కొంత దూరంలో పడిపోయినాయి అంటూ ఇక్కడ పిల్లర్లు కనబడుతున్నాయి, వీటిపైన ఉన్న స్లాబ్ ఎంతో దూరం వెళ్ళి పడిపోయింది అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఖమ్మం గ్రామీణ మండల రాజీవ్ గృహకల్పన కాలనీలో వరద బాధితులని పరామర్శిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. జాతీయ విపత్తుగా ప్రకటించండి కేంద్రాన్ని కోరిన రేవంత్, విపత్తు పరిశీలనకు రావాలని ప్రధానికి విజ్ఞప్తి అంటూ రెండో పేజీలో వార్త. మొత్తం మీద ఈ విపత్తుని జాతీయ విపత్తుగా ప్రకటించండి అంటూ వార్త. గణేష్ నగర్ లో వరద నీటికి కొట్టుకు వచ్చిన వ్యర్థాలు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఫోటో కూడా ఉంది. ఖమ్మం పద్మావతి నగర్ లో సామాగ్రి శుభ్రపరచుకుంటున్న వరద బాధితులు అంటూ ఇక్కడ ఒక ఇమేజ్ వేసింది. మొత్తం మీద ఈ వాన ఎడతెరపుకు లేకుండా కురుస్తున్నటువంటి వాన, భారీ వాన ప్రజలని అతలాకుతలం చేసింది. మొత్తం మీద ఇటు తెలంగాణ అటు ఆంధ్రాలోను కూడా భారీ వర్షాలతో ప్రజలు ఇక్కట్లు పడుతున్నారు. సహాయానికి వెనుకాడం, మృతుల కుటుంబాలకు రూపాయలు 5 లక్షల పరిహారం, బాధితులకు రూపాయలు 10,000 తక్షణ సహాయం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. పంట నష్టానికి ఎకరాకు రూపాయలు 10,000 సహాయం, పశువుల చనిపోతే రూపాయలు 50,000. కృష్ణా జిల్లాల కన్నా ఖమ్మంలోనే ఎక్కువగా నష్టం. ప్రతిపక్షాలు బురద రాజకీయాలు చేయొద్దు. సూర్యాపేట, ఖమ్మం జిల్లాల పర్యటనలో సీఎం రేవంత్. భారీ వర్షాలతో రూపాయలు 5,000 కోట్ల నష్టమని వెల్లడి అంటూ వార్త వేసింది ఇక్కడ రెండవ పేజీలో వార్త. మొత్తం మీద పంట నష్టానికి 10,000, పశువులు చనిపోతే వాటికి 50,000, ఆ తర్వాత కృష్ణా జిల్లాల కంటే ఎక్కువగా ఖమ్మం జిల్లాలోనే నష్టపోయింది అంటూ వార్త. ప్రతిపక్షాలు బురద రాజకీయాలు చేయొద్దు, అవసరమైతే ప్రజలకు సహాయ సహకారాలు అందించాలి అంటూ నిన్న రేవంత్ రెడ్డి గారు బాగానే మండిపడ్డారు. భారీ వర్షాలతో రూపాయలు 5,000 కోట్ల నష్టమని వెల్లడి. మొత్తం మీద జాతీయ విపత్తుగా దీన్ని గుర్తించాలి అంటూ రేవంత్ రెడ్డి గారు కేంద్రానికి విన్నవించుకోవడం జరిగింది నిన్న. మొత్తం మీద జాతీయ విపత్తుగా వెంటనే ప్రకటించండి మోదీ అంటూ మోదీకి నిన్న లేఖ రాయడం కూడా జరిగింది రేవంత్ రెడ్డి గారు. మహబూబ్ నగర్ జిల్లా మరిపెడ మండలం పురుషోత్తమ గూడెం ఆకేరు వాగుపై హైలెవెల్ వంతెన వద్ద కోతకు గురైన 365 జాతీయ రహదారి అంటూ వార్త వేసింది. మొత్తం మీద జాతీయ రహదారులు ఎక్కడికక్కడ మొత్తం వర్షానికి రోడ్లు ఏమాత్రం పనికి రాకుండా ఎక్కడికక్కడ ఆగమాగం జగన్నాథం అయిపోయింది మొత్తం మీద వర్షాలకు.
సేద్యానికి చేయూత రూపాయలు 14,235 కోట్లతో 7 కార్యక్రమాలకు కేంద్ర క్యాబినెట్ సమ్మతి అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. సూపర్ షటిల్ వార్త వేసుకుని వచ్చింది ఛాంపియన్ లో. స్తంభించిన రైల్వే, కొనసాగుతున్న ఇంటికన్నే కేసముద్రం ట్రాక్ పనులు, పునరుద్ధరణకు మరో 2 రోజులు. 2.96 రైళ్లు రద్దు, 152 దారి మళ్లింపు అంటూ వార్త చేసింది. మొత్తం మీద స్తంభించిన రైల్వే అంటే తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా దేశం మొత్తం మీద ఎక్కడికక్కడ రైళ్లు స్తంభించినట్టు ఎక్కడికక్కడ రైల్వే లైన్లు మొత్తం వర్షానికి కొట్టుకుపోయినాయి. వాటి కింది నుంచి ఉన్న ఆ కంకర మొత్తం వెళ్ళిపోయి రైల్వే ఇనుపరాళ్ళు మాత్రమే మిగిలినాయి. చాలా చోట్ల రైళ్లు దారి మళ్లించడం కూడా జరిగింది అంటూ వార్త వేసుకొని వచ్చింది కదా. అన్నిటికంటే ముందు ఒకటి ఏంటంటే భారీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి దయచేసి ప్రజలారా ఇంట్లో నుంచి ఏమన్నా అత్యవసరం ఉంటేనే తప్ప బయటకు రాకండి. భారీ ఎక్కువ వర్షాలు ఉండడం వల్ల దయచేసి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.